జనసేన పోటీ చేస్తున్న 20 సీట్లు త్యాగం చేసి జనసేన పార్టీను మూసివేయండి అని కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ కు హితవు పలికారు. శనివారం తణుకు కమ్మ కళ్యాణ మండపంలో వైసీపీ కాపు నాయకుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న పద్మనాభం మాట్లాడుతూ 2024లో జనసేనను మూసివేసే దిశగా ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ముందుగానే పార్టీని మూసివేసి త్యాగమూర్తిగా చరిత్రలో నిలిచిపోవాలని పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ముద్రగడ మాట్లాడారు. ఈ సందర్భంగా 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని గెలిపించి జగన్ ముఖ్యమంత్రిని చేయాలని సమావేశం తీర్మానించింది. ఎమ్మెల్సీ వంక రవీంద్ర, కాపు సంఘం జిల్లా అధ్యక్షుడు చిన్నమిల్లి వెంకట్రాయుడు, తణుకు నియోజకవర్గ కాపు సంఘం అధ్యక్షుడు అడ్డాల ఆనందబాబు, కాపు జేఏసీ సభ్యులు తోట రామకృష్ణతో పాటు పలువురు కాపు నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పిఠాపురంలో ప్రజల నుండి 1,00,000 ఓటు మెజార్టీతో గెలుస్తారటండి. 2 రోజుల నుంచి 3 లక్షల ఓటు మెజార్టీతో గెలుస్తా అని చెప్పి 2-3 రోజుల నుంచి మళ్ళీ ప్రచారం జరుగుతూ ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారు కోట్లాది రూపాయలు కుమ్మరించి ఓటికి 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చి అక్కడ నన్ను ఓడించిన ప్రయత్నం చేస్తున్నారు. అయినా సరే నేను 3 లక్షలతో గెలుస్తా అని చెప్పేసి ప్రగల్భాలు చెప్తా ఉన్నారండి. అయ్యా అంటే పిఠాపురం ప్రజలు డబ్బు కమ్ముడైపోయే మనుషులుగా, అంటే మనకున్న జబ్బు ప్రజలు కూడా అన్ని చేస్తున్నారు అన్నమాట అండి. పూర్వం పచ్చగా ఉన్నవాడికి లోకమంతా పచ్చగా ఉన్నట్టుగా వారికి జబ్బు పెట్టిస్తాను, పిల్లలకు ఉద్యోగాల కోసం పరిశ్రమ పెట్టిస్తానని చెప్పాలి తప్ప అయ్యా స్వచ్ఛమైన లిక్కరు అయ్యా అధికారులకు వస్తే తెస్తారటండి అయ్యా. ఇది వారు చెప్పే మాటలు. అయ్యా వీరు అలాగా ఆ 20 సీట్లకి ముఖ్యమంత్రి అయిపోతారట. ఎలా ముఖ్యమంత్రి అవుతారు సార్? చంద్రబాబు నాయుడు గారు వారి అబ్బాయి గారి చేత పాదయాత్ర చేయించారండి. దేనికోసం అండి? పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయడం కోసం చేశారు ఆ పాదయాత్ర? వారి అబ్బాయి గారి కోసం చేస్తున్నారు. నేను ముఖ్యమంత్రి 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 అని చెప్పేసి తందానం తందానం తానా అంటున్నాడు ఆయన. అయ్యా అన్నా కూడా సిగ్గుపట్టలేదు ఆయన. యువకాలం పేరుతో పాదయాత్ర మీకోసం చేశారా, నా కోసం చేశారా అండి? మాకు ఇస్తారా ముఖ్యమంత్రి పదవిలో? అయ్యా వింతగా ఉన్నాయి సార్, అసహ్యంగా ఉన్నాయి మాటలు, విన్నా కూడా గౌరవంగా లేవు సార్. ఈ మధ్య ఇంకో మాట అండి, వారికి అధికారంకి వచ్చేస్తే, వారి కూటమి చంద్రబాబు నాయుడు గారు వీరు వచ్చేస్తే జగన్ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పక్కాగా అమలు చేస్తారటండి. ఈయన అమలు చేసేదేటి? వారు చేయట్లేదండి, ఆయన చేత కదా ముఖ్యమంత్రి గారికి.
ఈ పథకాలు పక్కాగా అమలు చేయడం కోసం మా కూటమికి అధికారం ఇవ్వండి, మా చంద్రబాబు గారిని నేను అమలు చేస్తాము. ఎందుకంటే ఆ సంక్షేమ పథకాలు పక్కన పెట్టి దాంతోపాటు ఇంకో 10 రకాలు సంక్షేమ పథకాలు ప్రవేశపెడతానని చెప్పడానికి దమ్ము లేదండి. ఇవి చేస్తారంట. ఇవి చేయడం కోసం ఆయన అవసరం ఉందా మనకండి? ఇప్పుడు ఈ రకమైన భాష, ఈ రకమైన అబద్ధాలు, ఆవేశం, ఉద్రేకం, ఏదేదో మాట్లాడడం. మన దగ్గర పనిచేసే మనిషిని కూడా కాలేసి భూములు తొక్కేస్తానని చెప్పి మాట్లాడలేము. గౌరవ ముఖ్యమంత్రి గారిని పీకెట్టి కింద తొక్కేస్తాడట ఆయన. ఎంత అసహ్యంగా మాట్లాడతాడు మన తాడేపల్లిగూడెం మీటింగ్లో. దారుణంగా. ఎవరన్నా పడతారా సార్? ఆ మాట అంటే కాలు తీసేస్తాడు ఆ మనిషి. అలాంటిది ముఖ్యమంత్రి గారిని అగౌరవమైన భాషలో మాట్లాడడం ఎంతవరకు సబబో ఆలోచించండి అయ్యా. గౌరవప్రదమైన భాష మాట్లాడి గౌరవప్రదమైన రిప్లై ఇవ్వాలి తప్ప ప్రశ్నలకి ఇదా సార్ మాట్లాడేది? ఆలోచించండి అయ్యా. ఇంచుమించుగా 20 ఎన్నో సీట్లు ఉన్నాయంటున్నారు. అవి కూడా త్యాగం చేసేసి పార్టీని క్లోజ్ చేసేస్తే బెటర్ ఏమో నాకు అనిపిస్తూ ఉందండి. త్యాగ పురుషుని పేరు చిరస్థాయిగా ఉండిపోతాయి ఇంకండి. వారు షూటింగ్కి వెళ్ళడం కోసం, సినిమాలు నటించడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలా? ఈ ఎమ్మెల్యే పదవితోటి ప్రజలకి సేవ చేసే మనిషిని దూరం చేయడం సబువా? వీరేమో షూటింగ్లో ఉంటారండి, చుట్టూరు బౌన్సర్లు ఉంటారండి. ఒక మనిషికి 50,000 రూపాయలు జీతం అంట. 2 కేజీలు కోడి మాంసం తింటాడట రోజుకి. అయ్యా ఆ బౌన్సర్లు అటువంటి వాళ్ళని చుట్టూ పెట్టుకుంటే ఓటేసిన ప్రజలకి వీళ్ళు ఏం సేవ చేస్తారు చెప్పండి సార్? సేవ చేసే పరిస్థితి లేదు. ఫోను నెంబరు ఒక్క దగ్గరనే ఉందమ్మా చూడండి సార్, తెలుసుకోండి కావాల్సింటే. ఒక్కరితో ఫోన్లో మాట్లాడమని తెలుసుకోండి సార్. ఫోన్లో మాట్లాడరండి. ఫోన్ నెంబర్ మనకు ఎవరో అక్కడ ఎవరెవరో ఉంటారని అంతే. ఈ అమాయక ప్రజలు ఓటేసేసి అక్కడ పడిగాపులు కాయాలటండి.